హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. ఈరోజైతే నేను సంతోషం మ్యాచింగ్ ఎస్ ఫ్యాబ్రిక్ సెంటర్కి అయితే వచ్చేసానండి. వీళ్ళ దగ్గర అన్నిటికైతే మ్యాచింగ్స్ అయితే చాలా రీజనబుల్గా దొరుకుతాయండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి వీళ్ళ కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం. చూసారు కదా, వీళ్ళ కలెక్షన్ బోటిక్ స్టైల్లో ఏమైనా పిల్లలకి పార్టీలకి కానీ దేనికైనా మనం డిజైన్ చేయించుకోవాలనుకుంటే చాలా రీజనబుల్ కాస్ట్లో దొరుకుతాయండి. అలాగే ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగుంటాయండి వీళ్ళ దగ్గర. కొరియర్ స్పెషాలిటీ కూడా అయితే ఉందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే మాత్రం లేదు. మీకు ఏదైనా ఫ్యాబ్రిక్ నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ వాట్సాప్ నెంబరు పైన ఇస్తానండి నేను. వాళ్ళ వాట్సాప్ నెంబర్కి పెడితే వాళ్ళు కొరియర్ చేస్తారండి. కొరియర్ అమౌంట్ వేరేగా ఉంటుంది మళ్ళీ. ఇప్పుడు కలెక్షన్ ఎలా ఉందో చూసేద్దాం. చూసారు కదా ఈ కలెక్షను. ఇదైతే ఈ బిట్ మొత్తం ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ వస్తుందండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీసేనండి. చూసారు కదా, పైన సీక్వెన్స్ మోడల్లో వచ్చింది, చాలా బాగున్నాయండి. ఇగో కలర్స్ వేస్తున్నారు చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో. దీంట్లో ఈ పీస్ ఏదైనా నచ్చితే మీకు స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ నెంబర్కి పెడితే ఖచ్చితంగా వాళ్ళు రిప్లై అనేది ఇస్తారండి. పైన సీక్వెన్స్ అనేది వచ్చిందండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా చాలా బాగుందండి. ఇది వైట్ చూసారా ఎంత అందంగా ఉందో. పిల్లలకి మనకి బోటిక్ స్టైల్లో ఏమైనా ఫ్రాక్స్ కానీ క్రాప్ టాప్స్ కానీ ఏమైనా డిజైన్ చేయించుకుంటే చిన్న పిల్లలకి చాలా బాగుంటుందండి ఇది. పైన చూసారా ఈ వైన్ కలర్ ఎంత బాగుందో, సీక్వెన్స్ వచ్చి క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉందండి ఇది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి తన వాట్సాప్ నెంబర్కి పెడితే కంపల్సరీగా కొరియర్ చేస్తారండి. క్లాత్ అయితే ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ఉంటుందండి. వీటిలో కలర్స్ చూసారా ఎన్ని కలర్స్ ఉన్నాయో. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. టూ ఫిఫ్టీకి four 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 and half వస్తుందంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మన పిల్లలకి లో బడ్జెట్లో ఫ్రాక్ అనేది అయిపోతుంది. ఈ బ్లాక్ చూసారా ఎంత అందంగా ఉందో, నాలుగు నాలుగున్నర ఉందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీసే. సీక్వెన్స్ సీక్వెన్స్తో ఎంత అందంగా ఉందో చూసారా ఈ బ్లాకు. ఇప్పుడు దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది బ్లూ కలర్లో వచ్చిందండి, దీనికి కూడా సీక్వెన్స్ వచ్చింది. ఇదేమో లైట్ గ్రీన్ కలర్లో వచ్చిందండి. చాలా స్మూత్గా ఉందండి క్లాత్ అయితే ఇది. ఇదేమో కాపర్ గోల్డ్లో వచ్చిందండి. ఈ క్లాత్ కూడా చాలా బాగుంది. కలరు వీడియోలో చూపిస్తున్నట్టుగానే కలరు బాగా కనిపిస్తుంది ఇది.
దీంట్లోనే ఇంకో కలరు, ఇది లక్స్ గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటాయి అండి. ఫ్రిల్స్ పెట్టుకొని మన పిల్లలకు కుట్టుకుంటే లో బడ్జెట్లో చాలా అందంగా ఉంటాయి. బోటిక్ స్టైల్లో కనుక ఫ్రాక్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. గ్రీన్ కూడా చూసారా ఎంత అందంగా ఉందో. కార్బన్ సిల్క్ మీద ఇలా సీక్వెన్స్ వచ్చిందండి, చూసారా చాలా బాగున్నాయి అయితే వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇవి జార్జెట్ క్లాత్ అండి. ఈ క్లాత్ మీద లీఫ్ లీఫ్ డిజైన్స్ అయితే వచ్చింది. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి, పట్టుకుంటేనే జారిపోయేలా ఉంది క్లాత్ అయితే, చాలా బాగుంది ఇది. ఇది కూడా లాంగ్ ఫ్రాక్స్కి పిల్లలకి ఫ్రాక్స్కి అయితే చాలా బాగుంటుందండి. బిట్ వచ్చేసి ఫర్ త్రీ హండ్రెడ్ రూపీసేనండి. దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది పెసరపచ్చ ఒకటి, అన్నిటి మీద కూడా ఇలా లీఫ్ గ్రీన్ లీఫ్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇది అక్కడక్కడ కొంచెం రెండు షేడ్ లాగా cement colour and light colour ఒకటి వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది లక్స్ గ్రీన్ కూడా వచ్చింది ఇదొకటి. ఇందులోనే మరొక కలరు పింక్ కలరు. ఈ పింక్ కలర్ కూడా చాలా బాగుందండి. దీంట్లో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి తన వాట్సాప్ నెంబర్ పెడితే తప్పకుండా రిప్లై ఇస్తారండి. ఇప్పుడు ఇంకో మోడల్ చూద్దాం. ఇది షిబోరి ప్యాటర్న్ అండి. ఇది కూడా ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ఉంది. బిట్ మొత్తం వచ్చేసి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఇప్పుడు దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది కూడా క్లాత్ చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా. ఇందులో ఈ కలరు బ్రౌన్ కలర్ ఒకటి వచ్చిందండి. ఇందులో పెసరపచ్చ ఒకటి ఉంది. ఇది కూడా క్లాత్ చాలా బాగుందండి. ఇది ఇది వైన్ కలర్ వచ్చింది. ఈ బిట్ మొత్తం వచ్చేసి త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ఉందండి. దీంట్లో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి తన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, ఆన్లైన్ పేమెంటే.
చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో ఫ్యాబ్రిక్స్ అయితే. ఇప్పుడు మరొక మోడల్ చూద్దాం. ఇది జిమ్మిచూ ప్రింట్ అండి. ఇది కొత్తగా వస్తున్నాయి ఇప్పుడు ఇవైతే జిమ్మిచూ మీద ఇలా ప్రింట్ అయితే వస్తున్నాయండి. ఈ క్లాత్ కూడా చాలా బాగుంది. బిట్ వచ్చేసి ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ వస్తుందండి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీసే. బిట్ మొత్తం తీసుకోవాలండి, విడిగా కట్ చేసామంటే ఎవరు. ఒక బిట్ మొత్తం తీసుకుంటే ఒక లాంగ్ ఫ్రాక్ అయితే ఫ్రిల్స్ పెట్టుకొని మన పిల్లలకి బోటిక్ స్టైల్లో డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది కూడా క్లాత్ కూడా చాలా బాగుందండి. కలర్ చూడండి ఎంత అందంగా ఉందో. అందులో ఇది ఒక కలరు, పెసరపచ్చ కలరు. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి తన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఇప్పుడు షిఫాన్ మీద పాయిల్ ప్రింట్ వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుందండి. క్లాత్ చాలా మెత్తగా ఉంది. కాకపోతే కొంచెం అక్కడక్కడ దీ పైన పాయిల్ ప్రింట్ అనేది కొంచెం అంటుకుంటుంది. ఇది చూసుకొని తీసుకోండి. ఫర్ బిట్ మొత్తం టూ ఫిఫ్టీ రూపీసేనండి. బిట్ మొత్తం ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ అయితే వస్తుంది. దీంట్లో కలర్స్ చూద్దాం ఇప్పుడు. క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉందండి ఇది. ఇప్పుడు దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది లైట్ కలర్ వచ్చిందండి ఇది. దీంట్లోనే ఇంకో కలర్ కూడా ఉంది. ఇది లైట్గా లక్స్ గ్రీన్ టైప్లో వచ్చింది. ఈ కలర్ చాలా లైట్గా ఉందండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి తన వాట్సాప్ నెంబర్కి పెట్టండి. అలాగే ఇప్పుడు ఇంకో మోడల్లో చూద్దాం. ఇది లెలిన్ టైప్ క్లాత్లో వచ్చిందండి ఇది. అక్కడైతే కొంచెం ఏదో మరక కొంచెం అంటుకుంది, అందుకని తక్కువ బడ్జెట్లో త్రీ హండ్రెడ్కే ఇస్తున్నారు. ఇదైతే ఏదో చిన్న మిస్ప్రింట్ లాంటిది ఏదో వచ్చిందండి, అందుకని ఇది తక్కువ కాస్ట్లో పెట్టారు. లెనిన్ కాటన్ క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి ఇది. ఇవి రెండు అయితే దుప్పటాస్ అండి ఇవి. ఈ రెండు దుప్పటాస్ కూడా మూడు త్రీ హండ్రెడ్ పడుతున్నాయి ఇవి. చున్నీలకి అయితే చాలా బాగుంటాయండి డ్రెస్ మీదకి. ఈ రెండు కలిపి త్రీ హండ్రెడ్ పెడుతున్నారు. కింద అయితే గోల్డ్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఒకటేమో గోల్డ్ కలరు, ఇంకోటేమో లైట్ బ్లూ కలర్ వచ్చింది. ఇది పింక్ కలర్ అండి. ఇది వేరే క్లాత్. ఇది జిమ్మిచూలోనే అక్కడక్కడ డిజైన్ చెక్స్ డిజైన్ లా వచ్చింది అండి ఇది. పర్ బిట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీసు. దీంట్లో అయితే టూ కలర్సే ఉన్నాయండి.
అలాగే వీళ్ళ దగ్గర మగ్గం వర్క్ కలెక్షన్ కూడా ఉందండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే ఫోర్ నైంటీ నైన్ నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. మగ్గం వర్క్ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. ఇదైతే ఫోర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉందండి. ఇది ఫోర్ నైంటీ నైన్ ఎంతో ఉంది. నెక్ చూసారా, చాలా బాగుంది. ఇది ఫోర్ నైంటీ నైన్ పడుతుంది. ఫోర్ నైంటీ నైన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మగ్గం వర్క్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఈ గ్రీన్ చూడండి, హ్యాండ్ చూడండి ఎంత హెవీగా ఇచ్చారో. ఇది నెక్. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ ఫార్టీ నైన్ వస్తుంది. ఇది చూసారా, ఇదైతే వర్క్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఇది front neck and back neck ఎనిమిది వందల నలభై తొమ్మిది పడుతుందండి. ఇది చాలా బాగుంది. అది ఇది పింక్ కలరు. ఇది హ్యాండ్ వచ్చేసి, ఇది బ్యాక్ నెక్. వీటిలో మనకి ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి తన వాట్సాప్ నెంబర్కి పెడితే తను కొరియర్ చేస్తారు. అలాగే బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. రెడీమేడ్ బ్లౌజులు కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. బ్లాక్ చూడండి ఎంత బాగుందో. వీటిలో అయితే చాలా కలెక్షన్ ఉందండి ఈ రెడీమేడ్ బ్లౌజులు అయితే. ఈ వైట్ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది. ఇది మనం క్లాత్ తీసుకొని కుట్టించుకుంటేనే ఇది చాలా కాస్ట్ అయిపోతుందండి. అది అలాంటిది ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ నుంచే ఈ బ్లౌజెస్ అనేది ఉన్నాయండి. చాలా రీజనబుల్గా ఉన్నాయి బ్లౌజెస్ అయితే. ప్లెయిన్ శారీ తీసుకొని ఇలా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదైతే మగ్గం వర్క్ స్టైల్లో వచ్చిందండి. సెవెన్ ఫార్టీ నైన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. అలాగే కంప్యూటర్ వర్క్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. వీటిలో కూడా కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి. ఇవి కూడా ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ నుంచి ఉన్నాయండి మగ్గం వర్క్ కలెక్షన్ అయితే. ఇది బ్లూ మీద ఫ్లవర్ డిజైన్ వచ్చింది. అలాగే ఇంకో కలరు, ఇది మెంతి కలర్లో వచ్చింది. ఇది గ్రీన్ మీద పింక్ మీద గ్రీన్.
ఇది యాష్ కలర్ మీద గోల్డ్ కలర్ వచ్చింది. అలాగే పింక్ మీద గోల్డ్ కలర్ వచ్చింది. ఇది ఇది పింక్ మీద green colour flowers and gold colour వచ్చాయి. ఇది మెరూన్ కలర్, మెరూన్ కలర్ మీద గోల్డ్ అండ్ ఆరెంజ్ వచ్చింది. అలాగే మెంతి కలర్, ఇది మెంతి కలర్ మీద గోల్డ్ అండ్ రెడ్ వచ్చింది. వీటిలో అయితే చాలా కలెక్షన్ ఉందండి మగ్గం వర్క్, సారీ కంప్యూటర్ వర్క్లో. ఈ వైట్ మీద చూడండి గొల్లబామ ఎంత అందంగా ఉందో, చాలా బాగుందండి కంప్యూటర్ వర్క్ అయితే. కదా కలెక్షన్ ఎంత బాగుందో. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి తన వాట్సాప్ నెంబర్కి పెడితే కంపల్సరీగా కొరియర్ చేస్తారండి. ఈ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ నేను వీడియో కింద పెడతాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.